నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. టీటీడీ కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఇందులో ఎవరెవరు, ఏం పాత్ర ఉంది, ఇలాంటి అంశాలను చర్చించమని స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి సిట్ దూకుడు పెంచింది. అయితే కొత్త కొత్త విషయాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికీ ఈ కేసుకు సంబంధించి నిందితులు అయితే 11 మంది అయితే తేలారు. ఇంకా 36 మంది వరకు ఉన్నారని మనకు వస్తున్న సమాచారం. మొత్తానికి చూసుకుంటే ఈ కేసుకు సంబంధించి ఏ విధంగా ఎటు దారి తీస్తుందంటే ఏం చెప్తారు మేడం?
ఎటు దారి తీయటం అంటే జైలుకు దారితీస్తుంది ఈ కహాని. అయితే అసలు చూసారా, సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఆ రోజు సరుకుల విభాగం జీఎంగా ఉన్నాడు ఆయన, ఇప్పుడు ఈఈగా ఉన్నాడు. ఆయన ఎంతలాగా అంటే భక్తుల మనోభావాలు, వెంకటేశ్వర స్వామితో ఆడుకుంటున్నాం అనే భయం లేకుండా సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఆఫ్టర్ ఆల్ ఒక 3.5 లక్షలు, ఒక 50 గ్రాముల వెండి నాణ్యం, గోల్డ్ ఏదో కొంత, వీటి కోసం ఆశపడ్డాడు.
గోల్డ్ కూడా మేడం,
ఇంత 50,000 రూపాయలు విలువ చేసే ఫోన్ట. అంటే వీటితో నీ జీవితం వెళ్ళిపోతుందా సుబ్రహ్మణ్యం? ఇంతకంటే దారుణం ఏదైనా ఉందండి? అంటే ఆ భోలే బాబా తోటి ఆ ఫతేపూర్ ఎక్కడికో వెళ్ళి, ఉత్తరప్రదేశ్లోనే ఎక్కడో అక్కడ వెళ్ళి ఆయన తప్పుడు నివేదికలన్నీ తీసుకొచ్చి, అంటే వాళ్ళకన్నీ సవ్యంగా ఉన్నాయని చెప్పి వాళ్ళని టెండర్లో పాల్గొనేలాగా చేసి L1 L2 status వాళ్ళకి ఇచ్చి వాళ్ళకంతా లైన్ క్లియర్ చేసేసి ఆ చిన్నప్పనికి మొత్తం ఆ నెంబర్లు అంతా డైరీ వాళ్ళవి ఇచ్చి ఆయన సంప్రదిస్తూనే ఉన్నట్ట. CFTRI నివేదికను కూడా పక్కకు పెట్టేసి అందులో కల్తీవని చెప్తే కూడా తర్వాత వెజిటబుల్ ఆయిల్ కదా వాడారు అందులో, అంటే పామాయిల్లో రసాయనాలు కలిపారు.
అవును, ఎంతో మంది కోట్ల మంది దర్శించుకున్న
అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చి మాట్లాడమనండి, అసలు కల్తీ నెయ్యి లేదు, అదేదో దేవుడు లడ్డు అన్నాడు కదా, ఇవాళ ఏం మాట్లాడతాడు ఆయన? ఇవాళ సుబ్బారెడ్డి ఏం చెప్తారు? ఏం చెప్తాడు ఆయన? చిన్నప్పన్ను 4.98 లక్షలు అతని అకౌంట్లోకి వస్తే 5 లక్షలు ఉంచుకుని 4.93 లక్షలు ఎవరి అకౌంట్కి పంపించాడు? ఎందుకు సుబ్బారెడ్డి తన బ్యాంక్ అకౌంట్ నెంబర్లు ఇవ్వనన్నాడు? ఈ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి? ఇంకా ఎన్ని డబ్బులు వచ్చాయి? అతను మీ బినామీ అన్నారు, 1000 కోట్లు అన్నారు చిన్నప్పను, అవన్నీ ఎక్కడున్నాయి? ఈ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? శ్రీవారి డబ్బులు ఇవన్నీ. శ్రీవారిని మోసం చేసి కల్తీ నెయ్యి వాడి సంపాదించిన డబ్బు 1000 కోట్లే ఇతని పేరున ఉంటే ఇంకా మిగతా వాళ్ళందరి పేరున ఎన్ని కోట్లు ఉన్నాయి? 11 మంది వాళ్ళు నిందితులు అంటున్నారు, ఇంకా 36 మంది ఉన్నారంటున్నారు, ఇంకా కొత్త కొత్త పేర్లు వస్తున్నాయి. ఇవాళ ఇప్పుడు మీకు ఎస్వి గోశాల డైరెక్టర్గా పనిచేసిన హరినాథ్ రెడ్డిని అరెస్ట్ చేశారు. తర్వాత జిఎంలుగా పనిచేసిన జగదీష్ రెడ్డి, మురళీకృష్ణని అరెస్ట్ చేశారు. ఇంకా 11 మంది మీద వాళ్ళు కేసులు పెట్టారు. ఇది కాకుండా పూర్వం జిఎంలుగా పనిచేసిన వాళ్ళ మీద కేసులు పెట్టారు. తర్వాత జూనియర్ అసిస్టెంట్స్, తర్వాత సీనియర్ అసిస్టెంట్ల మీద కూడా కేసులు పెట్టారు.
అందులో కొంతమంది రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారంట మేడం, ఉద్యోగం చేసే
ఉంటారు, అందుకే పూర్వం అన్నారు. సో ఇప్పుడు ఎవరిని వదిలిపెట్టాల్సిన పని లేదు. చాలా వేగవంతం అయిందండి. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో చంద్రబాబు నాయుడు కల్తీ నెయ్యి లడ్డూలో కలిసిందని చెప్తారా, కల్తీ నెయ్యితో లడ్డూలు చేసి ప్రజల మనోభావాలు దెబ్బతీశారని చెప్తారా అంటూ వైసీపీ వాళ్ళు గొడవ పెట్టారు కదా. ఇప్పుడు మాట్లాడమనండి. ఇప్పుడు ఎవరు తప్పు చేశారు, ఎవరు ఒప్పు చేశారు? ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అపచారం గురించి మాట్లాడారు తప్ప ఇక్కడ ఎవరి మనోభావాలు దెబ్బతీయటానికి కాదు. భక్తులకు తెలియాలి ఏం జరిగిందో. ఈ లడ్డూల్లోంచే మీరు అయోధ్యకు కూడా 1 లక్ష లడ్డూలు పైన పంపించారు గతంలో కదా. కాబట్టి ఎంతమందిని మీరు మోసం చేశారు, ఎంతమంది భక్తుల మనోభావాలు దెబ్బతీశారు. మీరు క్రిస్టియన్స్గా ఉండి హిందువులతో మీరు హిందువుల మనోభావాలతో ఆటలాడుకుంటారా, వాళ్ళ సొమ్ము కాజేస్తారా? సిగ్గుందా మీ అందరికీ? ఇవాళ సుబ్బారెడ్డి మాట్లాడాలి, ఇవాళ సుబ్బారెడ్డి మాట్లాడాలి, ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలి, ఇవాళ వైసీపీ వాళ్ళందరూ మాట్లాడాలి. అసలు లడ్డూలో కల్తీయే లేదు, కల్తీ నెయ్యి వాడలేదు అన్న వాళ్ళందరూ సమాధానం చెప్పమానండి. ఇవాళ మాట్లాడాలి. సుబ్రహ్మణ్యం ఇప్పుడు మొత్తం బయటకు వస్తుంది కదా. అంటే నిన్న ఎప్పుడైతే సుబ్రహ్మణ్యాన్ని మనం అరెస్ట్ చేశారో అప్పుడే భయపడి సుబ్బారెడ్డి ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టాడు,
పెట్టారు. నిన్న విచారణకు హాజరైన తర్వాత కల్తీ నెయ్యికి సంబంధించి ఎటువంటి సంబంధం లేదు, పరకమణి కేసుకు సంబంధించి ఎటువంటి సంబంధం లేదు, కానీ రాజకీయ కుట్ర చేస్తున్నారు అని వైవి సుబ్బారెడ్డి విమర్శించారు.
హాజరయ్యారు. అవును, ఎవరు చేస్తున్నారు రాజకీయ కుట్ర? కూటమి ప్రభుత్వం చేస్తుందా? అంటే ఏమీ లేకుండా గాలిలోంచి అలా పుట్టించేస్తే మీరు విచారణకు వచ్చేస్తారా? విచారణకు వచ్చేస్తారా? మీరందరూ ఎందుకు సుప్రీంకోర్టు మెట్లెక్కారు, ఎక్కుతున్నారు ఎందుకు? ఇవాళ పిన్నెల్లి సోదరులకు ఏం చెప్పింది కోర్టు నిన్న? సుప్రీంకోర్టే చెప్పింది కదా. ఒక్కొక్కళ్ళకి సుప్రీంకోర్టే చెప్తోంది కదా బెయిల్ రద్దు చేయమని, బెయిల్ ఇవ్వద్దని. మరి దాన్ని బట్టి అంటే సుప్రీంకోర్టు చెప్పింది తప్ప, అంటే మీకు మీ మీద మీరు నిందితులు అని చెప్పడం సుప్రీంకోర్టు తప్ప? అప్పుడు అంటే సుప్రీంకోర్టు చెప్పింది కూడా కాదని మీరు అంటారా? మీరే కదండి సుప్రీంకోర్టు వరకు వెళ్తున్నారు వైసీపీ వాళ్ళందరూ. మిమ్మల్ని సిట్ ఏమైనా తొందరపడి అరెస్ట్ చేసిందా? మిమ్మల్ని ఈడీ ఏమైనా తొందరపడి అరెస్ట్ చేసిందా? లేదు కదా.
లేదు.
మిమ్మల్ని సిబిఐ ఏమైనా తొందరపడి అరెస్ట్ చేసిందా? సిఐడి ఏమైనా తొందరపడి అరెస్ట్ చేసిందా? ఎవ్వరూ చేయట్లా. మీరు ఎంత దూరం వెళ్తారో వెళ్ళండి, సుప్రీంకోర్టు చెప్పాకే, సుప్రీంకోర్టు నిర్ణయం విన్నాకే, తీర్పు విన్నాకే మేము అడుగు పెడతామన్నారు, అలాగే చేశారు. ఇవాళ వైవి సుబ్బారెడ్డి అనే వ్యక్తి ఇరుక్కున్నాడు కాబట్టి ఇంకా నిందలు వేస్తున్నాడు, ఇంకా నిందలు వేస్తున్నాడు. నాకు సంబంధం లేదంటాడు. నీకు సంబంధం ఉందో లేదో మీరు లై డిటెక్టర్ టెస్ట్కి వస్తామన్నారు కదా, రండి మీరును ఇంకెవరు జోగి రమేష్ అందరూ రండి. ఏదో సరదాగా అనుకుంటున్నారేమో. ఈవెన్ జగన్మోహన్ రెడ్డిని కూడా రమ్మనండి. మొత్తం ఆయన చేసిన మొత్తం తప్పిదాలు బయటకు వస్తాయి.
అందుకని ఇవాళ ఎవడు తప్పించుకోలేడండి. వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారు, తిరుమలతో పెట్టుకున్నారు. తిరుమలతో పెట్టుకుంటే ఆయన మామూలుగా ఉండదు పరిస్థితి. ఒక్కొక్కళ్ళకి వాళ్ళ జీవితంలో చేసిన తప్పులన్నీ కూడా బయటకు వస్తాయి. కాబట్టి మీరు చూడండి, ఇవాళ చాలా స్పీడ్గా చేస్తోంది సిట్టు. ఎందుకంటే వాళ్ళు ఇంకా ఇది కేసు చివరి దశకు వచ్చేసింది, చివరి అంకానికి చేరుకుంది. కాబట్టి దొంగలందరూ కూడా భయపడుతున్నారు, వాళ్ళు తడబడుతున్నారు, తప్పించుకోవడానికి చూస్తున్నారు. కానీ వెంకటేశ్వర స్వామి ఆల్రెడీ ఆయన దృష్టి పెట్టారు కాబట్టి చకచక సిట్టు కూడా తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది.
Thank you madam.